ఇవాళ మనం చందమామ కథల నుండి సాధు స్వభావం అనే కథని తెలుసుకుందాం. ఒకసారి ఒక రాజు అడవిలో వేటకు వెళ్ళి అడవి అంచున ఉన్న ఒక సాధువు ఆశ్రమంలో తన ఆభరణాలను భద్రపరచి అరణ్యం ప్రవేశించాడు. ఇది తెలిసి ఇద్దరు దొంగలు రాజుగారి ఆభరణాలు కాజేసే ఉద్దేశంతో సాధువు ఉండే కుటీరానికి వచ్చారు. సాధువు వారిని చూస్తూనే వారి ఉద్దేశం గ్రహించి ముందుగా తానే రాజుగారి ఆభరణాలను వారికి ఇస్తూ మందహాసం చేసి పట్టుకుపోండి అన్నాడు. దొంగలు సాధువు కేసి నివ్వెరపోయి చూడసాగారు. సాధువు వారితో ఇలా అన్నాడు: దొంగతనం మహాపాపం. మిమ్మల్ని ఆ పాపానికి గురి చేయటం ఇష్టం లేక నా అంతట నేనే ఈ నగలు మీకు ఇచ్చేస్తున్నాను. వరం సంగతి ఎలా ఉండగా ఈ నగలు మీరు దొంగిలించి పట్టుబడితే రాజుగారు మిమ్మల్ని తల తీయిస్తాడు. అందుకని రాజుగారితో ఈ నగలను నేనే మీకు ఇచ్చినట్టు చెబుతాను. దొంగలు ఒక్క క్షణం సాధువు కేసి వింతగా చూసి నగలు తీసుకోకుండా వెళ్ళిపోయారు. ఇదండి వాళ్ళ మన కథ. మళ్ళీ ఇంకొక కొత్త కథతో మీ ముందుంటాం. అంతవరకు సెలవా మరి.